హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మొత్తానికైతే సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకు యుద్ధం జరుగుతుంది. వరుణ్ గారు తప్పించుకొని బాగుతున్నాడు, పాపే వాడిని వెంట పడుతుంది. ఓయమ్మ,
స్టైల్ అడుగో వెళ్తున్నావా?
అటుగా వర్క్ లేని సరే వస్తున్నాడు. మొత్తానికైతే ఫ్రెండ్స్ దాన్ని అందుగాడు ఏంటంటే స్కూల్ ఉందని చెప్పి ఇంతసేపు రగ్గు అప్పుకొని మనకో ఉన్నాడంట. నేను బయటికి బయట అయిన గట్టిగా స్కూల్ లేదు ఈరోజు మా సోమవారం వరకు అనేసరికి ఉరుకుతొచ్చినాడు. ఆడుకోపరి పోయి అదో కొక్కలిని అప్ప బయటికి కొక్కలిని కార్లు అన్ని బయట తీసి పోయి ఓనా ఏం దాము పై ఎక్కు పచ్చా, పై ఎక్కు పచ్చా.
ఆడ దానికి పెట్టిపోయి నీళ్ళని పోతున్నాయి. అది ఎన్నిసార్లు పెట్టిన నీళ్ళు తాగనికి ఆయనకు నీళ్ళు కావాలంట.
ఏంటంటే ఇంకోసారి చెప్పు.
కుకింగ్ వీడియోస్ తీసుకొని బాగుంటుంది మనకి ఇక్కడ అంటున్నా ఏ టైంలో అయినా కానీ.
ఏమో.
Okay hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం మధ్యాహ్నం అయింది.
సో ఈరోజు ఏంటంటే సెల్లులు మార్చుకోబోతున్నాం నేను సుబ్బు. సో యూట్యూబ్ బాధ్యతలు నుంచి నా నుంచి మొత్తం సుబ్బుకి ఇచ్చేస్తాను. నేనేంటంటే వేరే పని చూసుకుంటాను అనమాట. చిన్న పని అయితే అంటే వ్యవసాయం ఒకటి నమ్ముకుంటే సరిపోవట్లేదు ఫ్రెండ్స్. అందుకోసమే ఇప్పటి నుంచి నా మొబైల్ సుబ్బుకి ఇచ్చేసి సుబ్బు మొబైల్ నేను తీసుకుంటాను అనమాట. అంటే నెంబర్లో మా నెంబర్ నాదే, తన నెంబర్ తనకే ఉంటుందిలేండి. సో ఈరోజు నుంచి ఏంటంటే తనకి కైన్ మాస్టర్ బాధ్యత, సెల్లు అంటే సెల్లు ఇచ్చి నీకు బొమ్మలు చూసుకుని వీడియోలు అప్లోడ్ చేసే బాధ్యత నీది, వీడియోలు తీసుకునే బాధ్యత నీది, ఇంకా నాకు సంబంధమే లేదు.
బాధ్యత అంటే సెల్ అంటే సెల్లు కాదులేండి.
అవుట్ ఆఫ్ మ్యాటర్. నువ్వేమైనా సంపాదించుకో, ఏమైనా చేసుకో, నీ పిల్లల్ని ఎట్టైనా పోషించుకో, నీ పిల్లలు నీకు యూట్యూబ్ నీకే సంబంధం. నేను వ్యవసాయము దాంతో వేరే పని చేసుకుని నేను చేసుకుంటాను.
చాలా పెద్ద బాధ్యత అప్పగిస్తున్నవే నాకు నువ్వు. ఇంత
అయిపోయినా ఇంకా నీకు ఇంకా పిల్లలు చూసుకునే బాధ్యత సగం తగ్గిపోయింది. ఇంకేముంది, ఆమె ఒక్కటే కాదు, ఈమె చూడండి ఏం చేస్తుందో, అటు చేసేది రోగాలు తెచ్చుకునేది, అదే అనమాట మ్యాటరు. సో ఈరోజు ఈవినింగ్ కల్లా నా మొబైల్ నువ్వు తీసుకుని నీ మొబైల్ నేను తీసుకుంటా. Happy journey. పిల్లలు సెల్లు పగలగొట్టినంటే గుర్తుపెట్టుకో, ఈ సెల్లు డిస్ప్లే 10,000 అయితే కానీ పడదు.
ఆల్రెడీ నువ్వు పగలగొట్టినావు దాన్ని.
దీనికి ఎక్కడ అదేంది పైన స్క్రీన్ కార్డే,
మాకొద్దు స్వామి, నీ సెల్లు ముందే పగిలిపోయింది.
నా స్క్రీన్ కార్డ్ తీసి నీకు చూపించా.
అది ముందే పగిలిపోయింది. నువ్వు పగిలిపోయినాక మళ్ళీ నా మీదే నీకు నింద. నన్ను నా సెల్లులో నా సెల్లుకు చిన్న కైన్ మాస్టర్ పెట్టినా కూడా డౌన్లోడ్ చేసి
నీ దాంట్లో కెమెరా క్వాలిటీ అంతంత మాత్రమే. దీనికి నేను పైన నీకు తీసి చూపించా, ఎక్కడైనా ఒక చిన్న ఘాటు అన్నీ ఒప్పుకోను, సరేనా? చూసి చూపించా.
నాకు వద్దు స్వామి, నువ్వు అది తిట్టడం వద్దు, నేను తిట్టించుకోవడం వద్దు.
అంటే నీకు బాగా బాగుండే సెల్లు ఇచ్చా కదా,
నేను పనులు చేసుకోవడంలో ఏడసగా పెడతాను, నీ కొడుకులు సెల్లులు తీసుకుంటారు.
నువ్వు అదే జాగ్రత్త పడాలా.
నేను తీసుకోలేను స్వామి. అంత పెద్ద బాధ్యత అప్పగించిన బాగానే సంతోషంగా ఉంది, కానీ నీ సెల్లుకు గీత పడతారని నాకు భయం అవుతుంది.
అట అంటే సెల్లు జాగ్రత్త ఉంటుంది కదా మనకు, భూమి అయితే ఇదే కాబట్టి దీన్ని జాగ్రత్త చూసుకోవాలా.
నేను చూసుకోలేనులే.
అంటే నీకు వీడియో తీసుకునేటప్పుడు సెల్లు తీసుకోవాలా, దాన్ని బట్టి ఆడ ఫ్రిడ్జ్ మీదనో లేకపోతే అక్కడ బెంచ్ మీదనో వాళ్ళకి అందరూ కూడా పెట్టుకోవాలా.
నీ కొడుకు నువ్వు సెల్లు ఇవ్వడంలే,
ఆ సెల్లు తీసుకునే వాళ్ళు, ఈ సెల్లు నేను వేయట్లే కదా, ఎప్పుడు మంచం మీద పనుకునేప్పుడు ఇచ్చదాము దానికి అంతే.
ఈ సెల్లు ఇవ్వడంలే.
ఓకేనా? సో డన్. ఇది ఈరోజు మా ఇద్దరు మ్యాటర్ అయితే. సో ఇదంతా చూసి పెడితే సుబ్బు పొద్దున్న నుంచి అయితే ఒక పెద్ద పని చేస్తుంది. ఇటు వచ్చావా కనిపించేటట్టుగా దూరంగా?
నువ్వు రావాలా, నువ్వు పోవాలట.
సరే కనిపించినట్లే.
సో ఏంటంటే మా ఇంటి పాత బండలు ఉన్నాయి కదా, అవి నేనైతే ఈరోజు ఇక్కడ ఇంటి దగ్గర పనులు, ఇంట్లో పనులు చేసుకుంటా బండలు అయితే పరిపించేసుకున్నాను అనమాట. కూలి మనిషిని
సో మీకు మొన్న తెలిసింటే అది మీకు మన మా పాపకు మోషన్స్ అయితే ఏదైనా అన్నిటి కారణం ఏంటంటే ఓన్లీ మట్టి అనమాట. సో అందుకోసం మట్టి కనపడకుండా అయితే ఒక పక్క అయితే క్లోజ్ చేసేసినాం. ఇంకా ముందు పక్క ఉంది, ముందు పక్కకు నెక్స్ట్ ఇంకా వచ్చే నెలలో కూలీ అదేంది వచ్చే నెలలో జీతం డబ్బులు మిగిలించుకున్నా లేకపోతే సంథింగ్ ఏదైనా చేసైనా సరే ఈ ముందర పక్క మొత్తం వేసేచ్చే ఆడికి మట్టి బాధ అయిపోతుంది.
3 చదరాలు కావాలంట. ఈ నుంచి అలా
ఇంకా ఆడి నుంచే లేదు సుబ్బు, ఇంకా ఆడించాలే. ఇంకా ఆ పక్క చూడు, ఆడిదాకా కూరగాయలు పెంచినామంటే మన జీవితాలు కొనే ఖర్చు ఏది తగ్గించినా డబ్బులు మిగిలిచ్చినట్టే.
ఈ నుంచి ఆటేసుకోవాలంగా.
నువ్వు ఒక్కొక్కటి కూరగాయ 3 వరుసలు వేసినావంటే మనకు 2-3 నెలలు ఏది కొనాల్సిన బాధ ఉండదు.
ఇప్పుడు వేసుకుంటాం అబ్బా, ఏదానికంటే టైం పట్టుద్ది. వెయ్యి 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 అంటే ఆన్ చేసి పెడతాం, ఏది ఏది సక్రమంగా లేకుండా.
సో అక్కడ మీకు కనిపిస్తున్నాయి మా గులాబీ చెట్టు చూడరు ఎంత లావు కనిపిస్తుందో పువ్వు. దానికి నేనైతే మందులు వేయాలి, మందులు కొట్టేసరికి
అది నందు బర్త్డేకి తెచ్చిన,
ఆ అవతల రెడ్డిది మాత్రం నందుగాని పుట్టినరోజు కొనేది. సో ఊరికే మొక్క కొంటే సరిపోదు కదా, కొన్నే మొక్కను కాపాడి పువ్వులు ఊపించి దాన్ని పెద్ద చేయడంలో ఉండే మజానే వేరు కదా. సో ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ పువ్వు అనమాట. ఏంది ఇది ఇచ్చుకుంది, కానీ ఇవి మాత్రం బాగుంటాయి కదా ఈ రెండు.
అవి ఇంకా ఇచ్చుకోలే.
కానీ ఈ రెండింటికి నీళ్ళు పట్టేది నేనే పెట్టాను కష్టపడి. ఏమే అట్లా అవుతావు?
2 పూట్ల పట్టి నేనే నీళ్ళు పడుతున్నా అంటే డైలీ పట్టలేరు.
మందు చల్లింది ఎవరే?
మా ఆయన చెప్పాకు,
ఏయ్ మందు చల్లింది ఎవరు?
ఫ్రెండ్స్ ఇది మరీ చాలా దారుణం. ఏదో చిన్నప్పటి నుంచి ఇతరం నాటి కొమ్మ పెట్టి కొమ్మలు కట్టి ఇవి కట్టి అవి కట్టి పెద్ద చేసి పూలు కాసి చేసి ఆ 2 పూట్ల నీళ్ళు కట్టి చెట్లకు నీళ్ళు పట్టింది నేనే.
ఇదేంది మధ్యలో తీగ? సరే సరేలే, ఇది తీగంది, ఇది ఏం తీగే,
మ్యాటర్ డైవర్ట్ చేస్తున్నాం అంటే అర్థమైపోయింది.
అది ఏం తీగ అటు వికేచివి?
ఏందో పిచ్చి తీగలేదు.
సో ఇక్కడ మీకు మా గులాబీ చెట్టు చూడండి, నేను నీళ్ళు పట్టడం వల్ల చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి.
అబ్బో
ఈడొక మొగ్గ వచ్చింది, ఈడొక మొగ్గ, ఈడొక మొగ్గ, ఈడొక మొగ్గ, ఈడొక మొగ్గ.
మీరు అప్పటికి ఇప్పటికి తేడా గమనించినట్టయితే ఇప్పుడు పువ్వులు అనేవి చాలా లావు వస్తున్నాయి అనమాట.
దానికి కారణం ఎవరే?
అది నువ్వే అలా మందేసింది, ఎందుకంటే చేలో మందు ఇది వాడిపోయింది, మళ్ళీ దీనికి కూడా కారణం నువ్వే.
దాని మీద నీళ్ళు బురద నీళ్ళు అంటే ఏది పట్టుకో, మొగ్గ పువ్వు పట్టుకో నాకెళ్ళి చూడు, ఈ పువ్వు పట్టుకొని చూడు నాకెళ్ళనే. పువ్వులు కష్టపడి నేను పెంచిన ఫ్రెండ్స్, నేనే లావు చేసి నేనే తెచ్చింటే
ఇది ఎందుకు వాడిపోయింది నాకు అర్థం కాలే, ఎరిగిందేమో ఇది.
సో ఏంటంటే ఈరోజు సాయంత్రం కరివేపాకు చెట్టు కూడా కొంచెం చుట్టుపక్కల ఉంటాను కొట్టేస్తే అది ఒక చెట్టుకి బలం వచ్చి పైకి పెరిగిద్ది అనమాట.
పైకి వద్దులే స్వామి, కట్ చేస్తాను అట్టు ఉండాలి, అంత మించి ఎక్కువ కానీ దాన్ని.
అంతకు మించి రాని నేను కొంచెమన్నా హైట్ రావాలి కదా.
అవు అది కట్ చేసేయి, ఇంకా పైకి పోనీయాకు, సైడ్లో కట్ చేసి పైన కూడా కట్ చేయి, హైట్ ఎక్కువ పోనీయాకు, ఎందుకంటే పెద్ద షర్ట్ అయితే అది బాగోదు. అన్నీ ఈ లెవెల్లో ఉండాలి అంతే.
అంత ఎత్తు పోనీ అని ఇంత ఎత్తాను ఉండాలి కనీసం. వీడు నిలబడుకో మాట్లాడితే కనపరావాలి కదా.
Okay okay, you do you do. మా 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 మా
అమ్మా బంగారు తల్లి, అక్కడ పనులు చేయకూడదు తల్లి.
ఎంత కష్టపడుతున్నావో పువ్వు బతకనీకి. పెద్ద పెట్టుకో. ఒరే ఒరే ఉయ్యే పాయ అయిపోయింది.
తెలుస్తుంది మీ
పా రాయ దాచేచి
చేతులు అయితే నాకు
నీ అమ్మ అంటుంది చూడు.
అమ్మా కూర్చుంటే బాగుండు అనిపించింది నాకు.
మ్యాయ్ చాలు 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 సుబ్బు, నేనైతే ఈ వర్షం కూడా తీపేద్దామని అంటే నీకోసమే,
తీసేపిస్తావు నీ వరుస కూడా ఎందుకు తీసేపియావు?
నీకోసమే వేపించడం అనమాట. సర్లే ఇంకేంటి.
ఓ కుళాయి కడుకుంది.
సో మా సుబ్బుకైతే ఇంకా సగం ఆనందం ఉందంట. సో ఫుల్ ఆనందం తొందరలో ఎట్టో ఒకటి చేసేచ్చలేండి. పూల మొక్కలు చూసినారు, ఇది చూసినారు.
ఇంటికాడ నీట్గా ఉండి మొక్కలు నాటుకొని ఇంట్లో పని చేసుకున్నట్టు ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పు.
సో ముందర పక్క కూడా ఏంటంటే అది గోడ కదా, సో ఇక్కడ దాకే బండలు వేపిస్తాం అనమాట.
మట్టి కూడా లేదు నాకు.
ఈ మధ్యలో ఇంత పూల మొక్కలు నాటుకోవడమే. పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకు మొక్కలు, ఈక మొక్కలు ఏ పడితే ఈ విచ్చలవిడిగా నాటేయడమే. ఇంకేంటి విశేషాలు?
సో ఏంటంటే మొత్తానికైతే ఇంటి పనే కొద్దిగా బయట
సో ఈ 2 రోజులు వీడియో తీసుకోని కారణం ఏంటంటే లావణ్యలు ఊరికి వెళ్ళారు. సో ఈ పనులు ఆ పనులు ఈ పనులు ఆ పనులు కష్టంగా ఉంది.
చాలా
అందుకోసం సుబ్బుకు సెల్లప్పు ఇచ్చి నాకు సగం పనులు తగ్గిపోతాయి. ఎందుకంటే ఎప్పుడు నేను నిలబడి వీడియో తీస్తుంటే సుబ్బు వీడియో తీయగలుగుతుంది. అది కాకుండా సుబ్బుకు సెల్ఫీ స్టిక్ కూడా కొనిచ్చా, తన ఇష్టం వచ్చిన వీడియో తీసుకుని
నేను ఆల్రెడీ బుక్ చేసిన.
అది ఇంకా పిల్లలు సంసారం కొంచెం పక్కన పెట్టేసి వీడియోలు పట్టుకో,
అప్పుడు కానీ బాగుంటుంది, పిల్లలు సంసారం పక్కన పెట్టేది.
ఏం కాదు వాళ్ళు ఆడుకుంటారు. కాంపౌండ్ కట్టేసి వాళ్ళు ఇంకా ఇంట్లోనే ఆడుకుంటుంటారు, వాళ్ళని పక్కన పెట్టి నీ పని నువ్వు చూసుకోవచ్చు. అర్థమైందే? బాధ్యతలు తీసుకుంటేనే కోరికలు తీరుతాయి, బాధ్యతలు తీసుకోకపోతే ఏం కోరికలు తీరవు. అర్థమైందే? మూతేంది ముమ్మని పెట్టుకున్నాం, ముమ్మమ్మ అనుకుంటా.
సర్లే చేస్తా, నా ప్రయత్నం నేను చేస్తా.
చెల్లిని నిజంగా ఇచ్చిన నీ వెనకలో వాళ్ళు ఉంటారులే తోడు
ఎవరు పిల్లల
సబ్స్క్రైబర్లే.
ఇంతవరకు వాళ్ళే ఉండరులే, ఇంకా ముందు కూడా వాళ్ళే ఉంటారు అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్,
పెద్ద గుమ్మడికాయ, మీకు మేము గుమ్మడికాయ కట్టింది చూపెట్టలే కదా చూడండి. పెద్ద బూడిద గుమ్మడికాయ అయితే రాత్రి రాత్రి పూజ చేసి రాత్రి రాత్రి అమావాస్య రోజు అప్పటికప్పుడు తీసుకొచ్చి కట్టించింది నా చేత.
నేను తిరునాళ్ళు తీసుకున్నా.
ఏమేంటా మీకు? ఓ సుబ్బు తిరునాళ్ళకు ఉండింది అదే ఫ్రెండ్స్, పైన కనిపిస్తుంది కదా దేవుళ్ళది.
మొన్న మేము దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు
ఎంత అది కాదు, ఈ పక్క ఆ పక్క కలుషం ఉంది, దుర్గాదేవి, తర్వాత
వినాయక, వెంకటేశ్వర అంటే దేవత దుర్గమ్మ, లక్ష్మీదేవి, సాయిబాబా, అయ్యప్ప, అందరి దేవుళ్ళు ఉండ్రు.
సాయిబాబా, కుమారస్వామి, కృష్ణుడు, ఆంజనేయులు, వెంకటేశ్వర.
ఆంజనేయులు ఏమే నీకు?
దేవుడు ఆంజనేయులు అంటున్నావు.
అంటే కృష్ణుడు అన్నాను, సాయిబాబా అన్నాను, ఆటోమేటిక్గా ఆంజనేయులు స్వామి అని అన్నాను. సో మొత్తానికి అయితే అందరి దేవుళ్ళని అయితే పెట్టేసింది సుబ్బు. నెక్స్ట్ ఎవరిని పెడతావు? అవు ఒక అల్ల ఫోటో, ఒక క్రిస్టియన్ ఫోటో కూడా తగిలిచ్చేయచ్చు కదా.
నెక్స్ట్ నిన్ను పెట్టాలి ఈ పక్క ఆ పక్క దిష్టి తగలకుండా.
ఐమి చూడు బాధ ఏదో విద్య ఐమిని బగ్గి ఎక్కించుకోమలేదంట ఐమి.
ఈ వాటర్ ఆడ పెట్టుకోపోయి ఎక్కించుకుంటుంది. ఈ మధ్య అలకలు ఎక్కువైతున్నాయి. నా బాత్రూమ్ కడగాల.
ఐమి చూడు ఎట్ట కూర్చోబెడుతుందో. ఏడ్చినావు నువ్వు?